హాయ్ అండి, ఈరోజు మనము సంవత్సరానికి ఒకసారి దొరికే ప్రకృతి ప్రసాదించే ఏ మందు వాడని ఆర్గానిక్ పండు అండి, తాటి పండు. ఇలా సంవత్సరానికి ఒకసారి దొరికే తాటి పండుతో మనము తాటి రొట్టె వేసుకుంటాము. తాటి రొట్టె, తాటి గారెలు, ఇడ్లీ, తాటి ఇడ్లీలు, తాటి బూరెలు ఇలా వేసుకుంటారండి. తాటి అప్పాలు. నేనైతే తాటి గుంత పొంగనాలు వేశానండి. ఈ తాటి గారెలు కూడా ఇలా రెడీ చేసుకోవచ్చు. తాటి రొట్టె అనమాట అండి. మనం ముందుగా దీన్ని తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. సీజనల్గా సంవత్సరానికి ఒకసారి దొరికే ఇలా తాటి పండుతో ఇలాగా అనేక రకాల పిండి వంటలు రెడీ చేసుకోవచ్చండి. మా చిన్నప్పుడైతే తాటి తాండ్రండి అద్దరిపోయిందనమాట. తాటి తాండ్ర కొనుక్కుని తినేసేవాళ్ళమండి. పొరలు పొరలుగా వస్తుందనమాట. పొరలు పొరలు తీసుకుని తినేవాళ్ళండి. తాటి తాండ్ర కూడా చాలా బాగుంటుంది. ముందుగా తాటికాయను ఇలా తాటి పండునండి శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత దాన్ని ఇలా కొద్దిగా బద్దలు కొట్టుకోవాలన్నమాట. అలా కొట్టి దానిపైన ఉన్న ఇలా చూడండి, దీన్ని తీసేయాలన్నమాట అండి. తొక్కని ఇలా ఒలిచేసుకోవాలన్నమాట. చాలా పీసు ఉంటుందండి. ఇది తాటి పేసుని తీసుకోవడం ఒకటే కొంచెం కష్టం, కానీ మిగతా ప్రాసెస్ అంతా ఈజీగానే అయిపోతుంది. ఈ తాటి పండు మా చిన్నప్పుడైతే ఇలా పచ్చి తాటి పండును కూడా తినేసేవాళ్ళమండి. చాలా బాగుండేది, చాలా తీయగా ఉంటుంది. ఆర్గానిక్ స్వీట్ అనమాట. బెల్లం కలపకుండానే మన తాటి తాండ్ర కూడా వేస్తూ ఉంటారండి. చాలా బాగుంటుంది. ఈ తాటి టెంకను కాల్చుకుని కూడా తింటారు, అది కూడా చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ముందు ఆ సేవండి బియ్యం వాడేసుకుంటారు, దాని మీద ట్రై చేసాం కానీ అంత బాగా రాలేదండి. ఇలాగ ఉల్లిపాయ తురుముకునే దాని మీద అయితే చాలా పర్ఫెక్ట్గా పీసు పైన ఉంది. చాలా బాగా గుజ్జు ఇలాగ తాటి గుజ్జును తీసుకుంటే ఇలా వచ్చిందండి. కొద్దిగా హెల్తీగా బాక్స్కి ఇలా వచ్చిందనమాట. ఏదైతే మేము ఇలా తీసుకున్నామో దీనిని వరినూక వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇడ్లీ నూక కూడా వేసుకోవచ్చండి. ఇలా వరినూకని కొద్దిగా వాటర్ వేసుకుని తడుపుకుని పక్కన పెట్టుకుందాము. ఒక అరగంట పక్కన ఇలా పెట్టుకుంటే బాగా నానుతుంది అనమాట. ఇప్పుడు ఏదైతే కొప్పుతో తాటి పేసుని తీసుకున్నామో దాన్ని ఫుల్ అర కేజీ వరినూక పెట్టిందండి. కొప్పు తాటి పేసం అనుకోండి, కొప్పున్నర వరినూక వేసుకోవచ్చు, కొద్దిగా తక్కువ వేసుకున్నా పర్వాలేదు. నేను ఆ విధంగా ఒక అర కేజీ ఆ పేసానికైతే అర కేజీ వరినూక పర్ఫెక్ట్గా సరిపోయింది. కొంచెం వెల్తిగా బెల్లము 3 తాటి పేసుకి ఎంత ఉందో అంత బెల్లము కొద్దిగా తక్కువ వేసుకున్నా పర్వాలేదండి. చాలా స్వీట్గా సరిపోయిందండి. ఇలా కలుపుకొని నేనైతే 2 గంటలు పక్కన పెట్టేసుకున్నాను. ఇలా నూక బాగా నానితే త్వరగా ఉడికిపోతుంది. చాలా తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట. అప్పటికప్పుడు తినేలాగా నేను త్వరగా అయిపోతుందని ఇలాగైతే పాన్ పెట్టేసుకొని ఇలా అట్ల రేగు పెట్టుకొని ఇలా చిన్నిగా అయితే 3 వేసుకున్నానండి. చాలా ఈజీగా ఇదైతే 5 మినిట్స్లో రెడీ అయిపోయింది అనమాట. మాడిపోకుండా చాలా సిమ్ములోని ఇది ఉడికించుకొని ఇలా తిరగవేసానండి. ఇలా తిరగవేసుకోవాలన్నమాట. ఇంకా ఎక్కువసేపు ఉంటే మాడిపోతుంది. ఇందులో బెల్లం వేస్తాం కాబట్టి మాడిపోతుందండి. బెల్లం మనము తీపి తగ్గ బెల్లం కూడా మనం తర్వాత కలుపుకోవచ్చు. బెల్లం వేస్తే కొంచెం పలచబడుతుంది అనమాట. కొప్పు తాటి పేసానికి కప్పున్నర వరినూక, కప్పు బెల్లం వేసుకోవచ్చు. దానికి నేనైతే వేసాను కన్నా కొద్ది తక్కువ బెల్లం వేసానండి. తాటిపండు తీయగా ఉండడం వల్ల నేను కప్పు కన్నా కొంచెం తక్కువ వేసిన బెల్లం సరిపోయింది. ఇలా మిగతా దాని మూకుట్లో ఆయిల్ వేసి ఇలా తాటి రొట్టె వేసానండి. బాగా సిమ్ములో పెట్టుకుని కుక్ చేయాలండి, లేకపోతే అడుగున మాడిపోతుంది అనమాట. ఇది చూడండి, చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి. ఇది పలచగా వేసాను కాబట్టి ఇలా పలచగా వేసుకొని చాలా బాగా తీపి అది పర్ఫెక్ట్గా సరిపోయిందండి. నూక అది బాగా ఉడికి ఈ చిన్ని చిన్నిగా వేసిన తాటి రొట్టెలండి చాలా బాగా ఉడికిపోయింది. ఇలా తాటి రొట్టె వేసాను కానీ ఒక చల్లారిన తర్వాత తిరగవేయాలంట. మన పెద్దవాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు అయితే పొయ్యి మీద వేసి దాని మీద ప్లేటు మీద నిప్పులు వేసి కాల్చేవారండి. తిరగవేయక్కర్ లేకుండా ఇలా తిరగవేయమంట. చూడండి, నేను బ్రేక్ అయిపోయిందండి ఇలా తిరగవేసేటప్పుడు. ఇలా కానీ తాటి రొట్టె టేస్ట్ మాత్రం అద్దరిపోయిందనమాట. అలాగ 2 సార్లు అయితే తాటి రొట్టె వేసాను నేనే. చల్లారిన తర్వాత ఆ తర్వాత ఇలా ప్లేట్లోకి మార్చుకుని ఇలా వేసుకుంటే తాటి రొట్టె కూడా చాలా బాగా వస్తుంది. ఇలా వెంటనే వేడిగా ఉన్నప్పుడు తిరగవేయకూడదు అనమాట. నాకు తెలియక తిరగవేసేసానండి. చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని ఇలా తిరగవేస్తే తాటి రొట్టె బాగా వస్తుందన్నమాట. నేను గుంత పొంగనాలు కూడా తయారు చేశానండి, చాలా బాగా వచ్చింది. ఈ తాటి రొట్టె చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తాటికాయలు ఇలా సంవత్సరానికి ఒకసారి దొరికే తాటికాయలు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది గుంత పొంగనాలది ఇలా తీసుకున్నానండి. దీనిలో ఇలా నువ్వుల నూనె అయితే వేసాను. ఈ గుంత పొంగనాలు అయితే చాలా చాలా బాగా వచ్చినాయండి. అసలు తాటి రొట్టెలాగా విరిగిపోలేదనమాట. నేను తిరగవేయడము తేడా అంతే. ఆ ప్లేట్లోకి తీసుకొని అలా వేస్తే మన తాటి రొట్టి పర్ఫెక్ట్గా ఇరిగిపోకుండా వచ్చును. నేనైతే నాట్ల పుల్లతోనే తిరిగి వేసాను వలన ఇరిగిపోయింది అనమాట. ఇలా గుంత పొంగనాలు అయితే చాలా చాలా బాగా చిమ్ములో పెట్టుకొని ముగ్గించుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. అయితే తాటి పండులో విటమిన్లు, మినరల్స్, ఫైబర్ అధికంగా ఉంటాయంట. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుందంట. చర్మానికి కూడా చాలా మేలు చేస్తుందంటండి. బరువు తగ్గించడంలో సహాయపడుతుందంట. మరియు కాలేయ ఆరోగ్యాన్ని కాపాడుతుందంటండి. తాటిపండు యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తూ శరీరంలోని ఫ్రీ రాడికల్స్ నుండి రక్షణ కల్పిస్తుందంట. ఇదో చూడండి, నేను చాలా సిమ్లో పెట్టి దీన్ని చాలా చాలా బాగా గుంత పొంగనాలు వచ్చేసినాయండి. మన కేకులు వండుకుంటాము, ఇలాగే కేకులు కూడా మనం రెడీ చేసుకోవచ్చండి ఇలా గుంత పొంగనాలు. అలాగే దోశల పిండి కూడా వేసుకుని ఇలా గుంత పొంగనాలులాగా చేసుకుంటాం కదండి, అవి కూడా చాలా బాగుంటుంది. దోశల పిండితో చేసుకునే గుంత పొంగనాలు కూడా. కేక్స్ కూడా చాలా ఈజీగా మనం దీంతో చేసుకోవచ్చండి. కేక్స్ కూడా చాలా బాగుంటాయి. ఇలా అయితే నేను 2 టైమ్స్ వేసానండి. రొట్టె కన్నా నాకు ఈ చాలా చాలా బాగా ఆ రొట్టె పిండితోనే ఇలా గొంతు పొంగనాలు వేస్తానండి. చాలా బాగా కుక్ అయిపోయినవి, చాలా టేస్టీగా ఉన్నది, అస్సలు ఇరిగిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట అండి. ఇలా సంవత్సరానికి ఒకసారి జరిగే తాటి పండుతో ఇలాగా అనేక రకాలుగా చేసుకోవచ్చు. ఇలా గుంత పొంగనాలు చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే ఈ తాటి పొంగనాలు ఫస్ట్ టైము కొంచెం టైం పెట్టింది, కానీ సెకండ్ టైము అది హీట్ ఎక్కువ ఉండడం వల్ల చాలా ఈజీగా తాటి పొంగనాలు చాలా ఈజీగా అయిపోయిందండి. తాటి పొంగనాలు సింగిల్గా ఇలా తీసుకుని తినడానికి కూడా చాలా బాగుంది. తాటి రొట్టె కూడా చాలా సిమ్లో మగ్గించుకొని ప్లేట్లోకి తీసుకుని అది వేసుకున్న చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా చాలా బాగున్నాయండి. తాటి రొట్టెతో చేసుకున్నవి ఏమైనా చాలా బాగుంటాయి. తాటి గారెలు కూడా చాలా బాగుంటాయి. ఇలా సీజనల్గా దొరికేదాన్ని మనం తీసుకుంటే మనకి కావలసిన పోషకాలన్నీ కూడా అందుతాయి. చాలా చాలా బాగా వచ్చినాయండి ఈ తాటి పొంగనాలు అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.